వందనాలు. ఈరోజు నేను చెప్పే పాఠం పేరు దేవోక్తికై కనువిప్పు కలిగించే నేటి సూక్తి. దేవోక్తికై కనువిప్పు కలిగించే నేటి సూక్తి. రూపం ఎంత బాగున్నా అది కంటి వరకే విలువ. ఇప్పుడు చాలామంది అందంగా మోడల్గా తయారై వస్తున్నారు. చూసేవాళ్ళు ఏమనుకుంటారు? సూపర్ ఉన్నారు, భార్య సూపర్ సూపర్ అంట. కానీ అలాగే వాళ్ళని రెడీ అవ్వమంటే రెడీ అవ్వరు. ఆ రూపం ఎంత బాగున్నా అది కంటి వరకే విలువ అంటే అంతే. ఆ రూపం వెనుక మనస్సు. అంత అందంగా రెడీ అయిన వాళ్ళు ఉంటారు. అందులో కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. రూపం ఎంత బాగున్నా అది కంటి వరకే విలువ. ఆ రూపం వెనుక మనస్సును మనం అర్థం చేసుకోవాలి. ఆ మనస్సు నుండి వచ్చే దేవుని మాట, ఆ దేవుని మాటను బట్టి మనం బ్రతికామనుకోండి, అప్పుడు మనసుకి మనిషికి రూపానికి మించిన విలువ. దేవుని మాటలు బట్టి మనం బ్రతికితే మనకి ఎంతో గౌరవం వస్తుంది. అందరికీ వందనాలు.